అందరికీ నమస్కారం. నేను మీ తులసి. అమ్మకి కథ చెబుతా అనేటువంటి ఈ కార్యక్రమంలో రెండో భాగంగా ఈరోజు మరొక కథ చెప్పుకుందాం. అమ్మాయిలు అబ్బాయిలు అందరూ రెడీ కదా? జాగ్రత్తగా వినండి. ఒక ఊరిలో అనే ఉంది, ప్రతి చోట నేల, అదే భూమి, ఎర్త్ ఒక నక్క ఉన్నాయి. అవి రెండు కూడా చాలా ప్రాణ స్నేహితులు. ఒక భూమి, నక్క ఉన్నాయి. అవి రెండు చాలా ప్రాణ స్నేహితులు. కాలం ఎలా గడుస్తున్న కొద్దీ భూమి చాలా పరిణితిగా ఆలోచించి డబ్బైనా ఏదైనా జాగ్రత్తగా దాచుకోవడం అలవాటు చేసుకుంది. నక్క మాత్రం చెడు తిరుగులు తిరుగుతూ, చెడు తిండ్లు తింటూ, చిరుతిళ్ళు తింటూ అలవాటు పడి ఎక్కువ డబ్బు వ్యయం చేయడం నేర్చుకుంది. ఇలా జరుగుతున్న కాలంలో ఒకానొక రోజు నక్క వచ్చి భూమిని అడిగిందట, బావా బావా, నాకు ఒక అర్ధ రూపాయి అప్పుగా ఇస్తే మళ్ళీ నీకు మరునాటికల్లా తిరిగిస్తానని. అప్పుడు నేల చెప్పిందట, నువ్వు కూడా నాలాగే డబ్బు దాచుకొని ఉంటే ఈరోజు నన్ను అడగడానికి అవసరపడేది కాదు కదా, అయినా సరే నువ్వు రేపటికి తిరిగిస్తానంటున్నావు కాబట్టి నేను తిరిగి నీకు ఇస్తాను, మళ్ళీ నాకు రేపు నువ్వు తప్పకుండా తిరిగి ఇవ్వాలి అని మాట తీసుకుంది భూమి. అప్పుడు నక్క ఎంతో నమ్మపలికి అర్ధ రూపాయి తీసుకుంది, అప్పుగా తీసుకుంది. అప్పుగా తీసుకున్న నక్క ఏం చేసిందంటే ఆ రోజుకంతా జల్సాగా ఖర్చు పెట్టేసి మర్నాటి నుంచి మొహం చాటేయడం మొదలుపెట్టింది. నక్క మొహం చాటేయడం మొదలుపెట్టింది. ఏముంది, భూమి అంతా విస్తరించి ఉంటుంది కదా, నక్క ఎక్కడికి వెళ్ళినా భూమి దాన్ని అనుసరిస్తూనే ఉంటుంది. కాబట్టి తను ఎప్పుడు ఇస్తుందా అని వెయిట్ చేస్తుంది. చేసి చేసి ఏం చేసిందంటే ఒకరోజు నక్కనే అడిగింది, బావా బావా, నా దగ్గర అర్ధ రూపాయి తీసుకున్నావు కదా ఆ రోజు అత్యవసరంగా, మరి ఇప్పుడు నాకు అవసరం పడింది, నాకు నా డబ్బులు నాకు ఇస్తావా అని. ఇదేం చేసింది, ఏదో ఒక వంక పెట్టింది. రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను, తర్వాత ఇస్తాను, మళ్ళీ ఇస్తానని చెప్తూ వాయిదాలు ఇస్తూ వెళ్ళింది. ఒకానొక రోజు ఏం చేసిందంటే భూమి నుంచి తప్పించుకునేందుకు తను ఏం చేసిందంటే తోటల వెంబడి పరిగెట్టింది. అలా పరిగెట్టగా పరిగెట్టగా చెరుకు తోటలో వెళ్తున్నప్పుడు పరిగెట్టినప్పుడు నక్కకి చెరుకు తాలూకా రేసులు ఉంటాయి కదా, పిల్లలు చిన్నపిల్లలకి తెలియకపోవచ్చు, దాని మీద ఉండే పై పొర చెరుకు రేసులు అంటారు పల్లెటూర్లలో అయితే. ఆ మీద పొర ఒక కొమ్మలాగా తగిలి, కంటికి తగిలి తనకి కన్నుకి గాయమైంది. దాన్ని భూమి చూసి ఏం చేసిందంటే, సరే తను దెబ్బతిని ఉన్నాడు కదా, రేపు అడుగుదాంలే అని చెప్పేసి ఊరుకుంది. ఊరుకున్నప్పుడు ఏం చేసిందంటే నక్క, నన్ను భూమి ఇంకా డబ్బులు అడగలేదు కదా అని చెప్పేసి మామూలుగా తిరగడం మొదలుపెట్టింది. ఈ గాయమైతే ఏమైంది, పెరిగి పెరిగి పెద్దదై కన్ను పోయింది. ఒక కన్ను పోయింది. కన్ను పోయినప్పుడు ఏం చేసింది, రోజు నేల ఎక్కడైనా నేల ఉంటుంది కదా, భూమి చూసింది. చూసి చూసి ఇది డబ్బులు ఇచ్చేలా లేదని చెప్పేసి మళ్ళీ అడగడం మొదలుపెట్టింది. మళ్ళీ ఎప్పుడైతే అడగడం మొదలుపెట్టిందో అప్పుడు నక్క తన దుర్బుద్ధిని చూపించడం మొదలుపెట్టింది. బావా బావా అని అనలేదు కానీ, భూమి భూమి నువ్వు ఒక కన్ను ఉన్న నక్కకి ఇచ్చావా, రెండు కళ్ళు ఉన్న నక్కకి ఇచ్చావా అని అడిగింది. ఒక కన్ను నక్క, రెండు కళ్ళు నక్క అని అనేటప్పటికీ భూమికి అర్థం అయిపోయింది, ఇది నాకు డబ్బులు ఎగవేయడానికి ఇలా నాటకం ఆడుతుందని. సరే అని చెప్పేసి అప్పటికి ఊరుకుంది. మళ్ళీ ఎలాగా యథావిధిగా ఎవరి పనుల వాళ్ళు ఉన్నారు. మళ్ళీ కొద్ది రోజులకి భూమి అడగడం మొదలుపెట్టింది. ఈసారి భూమి ఏం చేసిందంటే, బావా నువ్వే నాకు తెలుసు, నీకు ఒక కన్ను ఉన్నప్పుడే నేను డబ్బులు ఇచ్చాను, నువ్వు ఖచ్చితంగా నా నాకు బావే, నువ్వు ఖచ్చితంగా నాకు డబ్బులు ఇచ్చే తీరాలి అని చెప్పేసి అడగడం జరిగింది. అప్పుడు ఏం చేసింది నక్క, ఇలా కాదు ఇలాగ వెంటబడుతుంది, దీని డబ్బులు నేను ఎందుకు ఇవ్వాలి, నా దగ్గర ఉంటే కూడా నేను ఇవ్వను, నేను తప్పించు తిరుగుతాను, నన్ను ఏం చేస్తుందో చూస్తానని మొండితనంతో ఏం చేసింది, మళ్ళీ పరిగెట్టడం మొదలుపెట్టింది. మళ్ళీ పరిగెట్టిందా, ఈసారి రెండో కన్ను కూడా దెబ్బ తగిలి పోయింది. రెండో కన్ను కూడాను. ఇప్పుడేమైంది, ఒక అబద్ధం విలువ రెండు కళ్ళు పోగొట్టుకోవడం అయింది. ఒక దురాశ విలువ రెండు కళ్ళు పోగొట్టుకోవడం అయింది. ఏమా పెంకుతనం విలువ రెండు కళ్ళను నష్టపోవడం జరిగింది. ఇంతకు మించి స్నేహం మధ్య విలువ లేకుండా పోయింది. ఇద్దరి మధ్య స్నేహం చెడింది, గౌరవం పోయింది, రెండు కళ్ళు కూడా పోయాయి. చెప్పండి పిల్లలకి, అబద్ధం ఆడకూడదు. ఏం చేస్తే కళ్ళు పోయాయని అడగండి, ఎలా తప్పించుకు తిరిగేది అనేది కూడా అడగండి. ఏమండి అడగండి పిల్లల్ని, ఎవరెవరు ఫ్రెండ్స్ అయ్యారు, నక్క ఎంత డబ్బులు తీసుకుంది, అడిగినప్పుడు ఎటువైపుగా పరిగెట్టింది, మళ్ళీ రెండోసారి అబద్ధం చెప్పినప్పుడు ఏం జరిగింది, ఇవన్నీ కనుక్కోండి. కనుక్కొని తగిన సమాధానాన్ని రాబట్టుకోండి. ఇలా మీరు ప్రతిరోజు నేను చెప్పే కథలు మీరు విని మీ పిల్లలకు చెప్పినట్లయితే వారు మీతో అత్యంత స్నేహంగా మెలుగుతారు. మీ ఇద్దరి మధ్య బాండింగ్ మంచిగా ఏర్పడుతుంది. ఏమ్మా, నెక్స్ట్ ఎటువంటి కథలు కావాలనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను చెప్పే తీరు పద్ధతి మీకు నచ్చిందా లేదా, లేదంటే నా ఛానల్లో ఏమన్నా నేను మెరుగుపరచుకోవాల్సినవి విషయాలు ఏమైనా ఉన్నా కూడా కొంచెం నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నమస్తే.